లెగుస్తలేరు. సో తప్పు వాళ్ళదే. సో ఇప్పుడు వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి మేము ఫిక్స్ అయిపోయినాం.
ரெடிதான் வரவா அண்ணன் நான் இறங்கி வரவா.
ఇప్పుడు అటాక్ అటాక్.
నేను ఫస్ట్ కొడతా. ఏ అవన్నీ
కొట్టు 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 మామ కొట్టు మామ.
అన్నీ నీళ్ళు
ఆ, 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 ఆ.
ఆగవా చెప్పనే.
అరే ఏమంటుందా? అయ్యా బకెటే ఏంద్రా?
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో
లేదు
చల్లగుందా?
చల్లగా గాలి.
రేపటి నుంచి తొమ్మిదింటికి లేకపోతే సేమ్ మళ్ళా సేమ్. తొమ్మిది అయిందంటేనే భయపడాలి ఇట్లా గజ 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 ఏడ బకెట్ నీళ్ళు వస్తాయా అని.
సిమున్సినారే దొంగ దెబ్బ తీసినారే.
Right, hey guys, welcome to the channel.
AJJU THO MACHA తగ్గేదలే మచ్చా.
Yeah guys, so guys the thing ఏంటంటే నేను ఆఫీస్ లైక్ మేము విల్లాకి వచ్చినప్పటి నుంచి కొత్త రూల్స్ పెట్టినా, లైక్ తొందర లేగాలి, లైక్ ఎయిట్ కాకపోయినా నైన్ వరకైనా లేకండి రా అని చెప్తున్నప్పుడు
చాలా మంచి వాళ్ళు పాటించరు అనమాట.
అసలు పాటించరు. ఎందుకు? భయం లేదు. It's eleven, ఒక నిమిషం తక్కువ లెవెన్ అవుతుంది. పదకొండు గంటలకు లేస్తే జీవితంలో మనకు బాగుపడతారా? బాగుపడరు. సో ఈ రోజు నుంచి నేను ఫిక్స్ అయిపోయినా, ఈ రోజు వాళ్ళని భయపట్టిద్దాం. ఆ భయపడటానికి లైక్ రేపటి నుంచి వాళ్ళు తొందర లేకనికే ట్రై చేస్తారు. సో మేము ఏమనుకుంటున్నామంటే బకెట్ నీళ్ళు ఎట్లుంటుంటా, స్నానం చేస్తే ఎట్లుంటారో అట్లా మొత్తం నీళ్ళతో ముంచేసేయాలి.
షాంపూ వాళ్ళు షాంపూ వాళ్ళు ముక్కలేకి
షాంపూ ఏది ఉంటుంది అమ్మ ఇంకా జైసిగాంధి కూడా కలిపేసి, జైసిగాంధి సుస్సు కూడా కలిపేసి పోదామంటే పోదాం అట్లా గలీజ్ వాసన. రేపటి దినం నేను అడుగు ఇట్లా రూమ్లోకి వస్తాను భయపడాలి, జనం వచ్చి లేవుడరు లేవుడరు అని చెప్పేసి. ఎన్నిసార్లు చెప్పినారు వాళ్ళకి టైం లేదన్నా
నేను డైలీ చెప్తానే ఉన్నా, వాళ్ళు వింటలేరు.
చివ్వర్ లేదు టైంకి. సరే pandu అంటే వదిలేసే, ఎందుకంటే నేను నైట్ మేము ఒక రీల్ చేసినాం, ఆ రీల్ త్రీ ఫోర్ వరకు టైం పడ్డది.
నేను నేను మాత్రం వింటున్నా డైలీ.
పండును వదిలేసే. నేను సుమ్మి కావేరి కోమలి వీళ్ళందరికీ చెప్తున్నా జల్దీ పడుకోండి, మాకు వర్క్ ఉంది మేము చేసుకుంటాం, మీకు వర్క్ లేదా మీరు పడుకోవచ్చు. మమ్మీ లెగుస్తామన్నా అన్నారు, తొమ్మిది తొమ్మిది కూడా కాదు ఎనిమిదిన్నరకు లేస్తామని అన్నారు.
మొన్న మొన్న పొద్దున్న లేస్తాం, మీకు తొమ్మిది గంటలకు లేస్తామన్నది, ఏడు లేచింది.
నేను అన్న ఆల్రెడీ నేను వార్నింగ్ ఇచ్చి.
మొన్న ఇట్లనే అన్నారు, డైలీ అంటున్నారు. బా నేను ఏ అన్నా ఇట్లా పొద్దున్నే లేస్తామని కావేరి అన్నది, అస్సలు లేస్తలేరు డైలీ.
సో ఇవన్నీ వద్దు, నేను అప్పటికి చెప్పిన, నిన్ననే మంచి ముచ్చట చెప్పిన, జల్దీ లేకుంటే జల్దీ పడుకోడరు అని చెప్పేసి.
మాతో పాటు మూడింటికి అన్నారు, ఇప్పుడు లెగుస్తలేరు. సో తప్పు ఆలదే. సో ఇప్పుడు వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి మేము ఫిక్స్ అయిపోయినాం.
ரெடிதான் வரவா அண்ணன் நான் இறங்கி வர.
మేము ఆల్రెడీ మా ఆయుధాలు, మా ఏమంటారు, మేము లైక్ యూజ్ చేసే ఆయుధాలు అన్నీ మేము తయారు చేసుకున్నాం.
డైసాన్ వచ్చి ఇప్పుడు తినేస్తే కింద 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 పెట్టు కింద.
వద్దులే చూపించద్దు. డైజన్ సుసు కూడా ఉంది, లైట్ కలిపేద్దాం, మిక్స్ చేద్దాం. సో ఇప్పుడైతే మేము ఫుల్గా ఫుల్ బకెట్ నీళ్ళు మొత్తం పోసేసాం, ముగ్గురు నలుగురు మీద పడిపోసేసాం. ఎందుకంటే మేము చెప్పి చెప్పి యాస్ట్ వచ్చింది, చాలా రోజులు చెప్తున్నా జల్దీ లేకుడు అని, అస్సలు లెగుస్తలేరు. ఇప్పుడు వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తా, ఏదైతే అది రచ్చ అయితే రచ్చ, ఏదైతే అది. Let's go guys. ఎప్పుడు చెప్పా టైం లేదా? తొమ్మిదిన్నరకి లేవమంటే ఎట్లది ఎట్లది? Good morning.
అరే ఫోన్ తడిసిపోతుందిరా.
తీసిన ఫోన్ తీసిన కావేరక్క ఫోనే.
ఫోన్ తీసాం, మేము ఫోన్ తీసాం.
ఆ అక్క ఫోన్ చూడు.
అందుకే ప్లానింగ్ తీసినామని చెప్పు నువ్వు ఫోన్ కూడా.
ఆ అక్క ఫోన్ లేదు కదా.
నాకు ఫోన్ లేదు ఇలా.
ఉమ్.
సారీ
బా బతికిపోయింది. చియా ఎవరు ఇప్పుడు చియా అన్నది?
వండర్ఫుల్.
నువ్వేనా? జల్దీ పడుకోండి, పదకొండున్నర పన్నెండు పడుకోండి, నాలుగు మూడింటి వరకు మాతో పాటు పడుకోండి, ముందుగా లేట్ లేచురా.
పెన్సిల్ లేదు, నువ్వు లేదు,
లేవు లే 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 లే
నువ్వు అసలు పడవనే లేదు నువ్వు.
ఆగరా.
ఏది ఇంకో బకెట్ లేచిన అంటే టైం ఎంత అవుతుంది? పదకొండున్నర. నేను నేను ఎనిమిదిన్నరకు వచ్చిన, తొమ్మిదింటికి వచ్చిన, తొమ్మిదిన్నరకు వచ్చిన, పదింటికి వచ్చిన, పదిన్నరకు స్టార్ట్ చేసిన.
అవునవును మూసులో తీసిన.
ఇక ఏదో ఒకటి చేద్దామని. అప్పుడు ఆ పదకొండున్నర పదకొండు వరకు వెయిట్ చేద్దాం లేస్తారులే అనుకున్నా. పదకొండున్నర అయినా లేకలే, పదకొండున్నర.
మొన్న ఏమంటారు, పొద్దున్నే చేస్తామన్నా, ఏమన్నా డెడికేషన్ లేదా నీకన్నా?
నేను
నీకు డెడికేషన్ లేదన్నా?
ఏంది నేను నిన్ననే చెప్పిన, నేను లేపుతా చూడు, మంచిగా లేపుతా రేపు. ఏ రేపు నుంచి లేసారా? ఇట్రా కావేరి. అర్థమైందా?
ఓరి ఇటు వస్తున్నావు మళ్ళా ఆడు పిలు పిలిచిందే నిలువైనికి.
ఎవరు? నేనా? నీళ్ళు పోస్తలే మేము, అయిపోయింది.
నీళ్ళ నీళ్ళు తీసుకో నీళ్ళుగా.
నువ్వురా రూమ్ అంతా నీళ్ళు చేసి
తీ తీయండి కదా సార్. రేపు నుంచి లేసారా లేకపోతే ఏం లై లైట్ అయ్యా?
ఇప్పుడు అటాక్ నువ్వు నువ్వు
నేను మస్తు కొడతా. ఏ అవునే.
కొట్టు
అన్నా లేసానా వద్దు అన్నా, తొమ్మిదింటికి అన్నా, ఎనిమిదింటికి లేసానా, ఏడింటికి లేసానా, లేవన్నా. ఏంది ఏంది ఏమైంది ఏమైంది? స్నానం చేసినావు మంచిగా చల్లగా నీళ్ళతో,
ఆగరా.
వస్తలే.
ఆ పిచ్చకాయలు వస్తున్నాయి. మధుర మధురాని అంతా ఓకేనా?
ఏమో అన్నావు, ఏమన్నా
ఏమని ఏ మంచోడు జరుగురా బై నువ్వు
ఏమన్నా ఆడ ఆడ
అది అట్లా ఏమో అన్నావు.
అట్లా
ఇంత బీజం వేసిన దానికి అనేటప్పుడు లేదు, వేసేటప్పుడు వచ్చినా నీకు
అంటే అట్లుంది.
నువ్వు దొరుకుతావన్నా పండు ఎదురా
నేనా పండు ఆ పండుకుంది ఇప్పుడు దమ్మాక.
ఏడా
అయ్యా ఇదే బొచ్చని కాదులే కాదు, అట్లా పడ్డావు,
చూసిన మంత్రాలు కొడితే అట్లా ఉంటుంది.
అట్లనే పడ్డది. అయ్యా పోని పోని.
ఏం ఏం మాట్లాడట్లేవు, పెట్టి అని అరుస్తుంది.
కైసే కైసే మేరా ధమాకా క్యా.
పడుకో పడుకో, నువ్వు పడుకున్నప్పుడు ఉంటుంది నీకు.
పడుకో, పడుకున్నప్పుడు పట్టుకో అజ్జు అంటున్నా. మీరు ఆడుకుంటున్నావా? రేపటి నుంచి తొమ్మిదింటికి లేకపోతే సేమ్ మళ్ళా same.
Repeat, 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 repeat the song.
సరే తొమ్మిది గంటల కల్లా మేము లేస్తాం. నువ్వు కానీ లేకపోతే నిజంగా అమ్మతోడు బకెట్ వాటర్ పడతాయి, మీరు లేకపోతే.
మేమెందుకు లేపుతాం? మేం లేకపోతే
కావేరి నీకు ఇంకో శిక్ష తెలుసా? రూమ్ నువ్వేమో తెలుసా? పాయింట్ కాబట్టి
పాపం కావేరి, అయ్యో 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 అయ్యో. కానీ ఇది దొంగదే, ఇది లేచింది కానీ లేపలేదు తెలుసా, దొంగతనంగా లేచేది.
ఇది ఎలా వస్తుంది మాకు?
అరే లేచినా లేచినాదైనా నీళ్ళు పోసిర్రు
వాటర్ అంటే వాష్రూమ్లోకే కదా,
లేదు
చల్లగా ఉందా?
చల్లగా గాలి
డైస్ కానీ వచ్చా కొంచెం
పాపం వాడు వచ్చి ఫోన్ అడిగినట్టే కదా, నీ ఫోన్ దాచి పెడదాం అనుకున్నా.
తమ్ముడు. అందుకే ఫోన్ ఎవరు చూస్తున్నా, ఏడుంది ఏడుంది దూరుతుంది
ఛార్జింగ్ పెట్టిన.
కాదు, డైస్ కానీ వచ్చా, వాసన
దొరుకుతలేవు.
కొంచెం వాసన వస్తలే, సో వాసన వస్తుంది చూడు, లైట్ డైజన్ వచ్చి కలిపిన.
వస్తుంది.
ఏ సుమిత్ర ఈసారి వదిలే చెయ్యి.
డైస్ కానీ వచ్చా. ఇక బాత్రూమ్ డైస్.
తొమ్మిది గంటలు
ఏంది
వదిలేసుడు కాదు కానీ
లేకపోతే బకెట్ వాటర్ వేస్తాం.
మళ్ళా మిమ్మల్ని నేను తొమ్మిదింటికి లేపుతా కదా, లేపను అనుకుంటుర్రా?
చాలా తప్పన్నా, నిద్రలో ఉన్నప్పుడు బకెట్ వాటర్ వేసావు.
తప్ప నిద్రలో ఉన్నప్పుడు కాదు, నేను తొమ్మిదింటికి లేపమన్నా, పదకొండున్నర గంటన్నర టైం ఇచ్చినా మీకు ఇంకా గంట ఏడా రెండున్నర లేపా?
లేపుతానని ఎవరన్నారే?
ఏంది ఎన్నిసార్లు లేపలే మిమ్మల్ని నార్మల్గా?
లేపుతానని ఓ అబద్ధం చెప్పగా, అసలు లేపలే. నీ తెలుగేసే ఉన్నాను నేను.
నానా ఏవో ఏవో
మళ్ళీ నీళ్ళు పడ్డావా కాబట్టి చూస్తుంది.
ఇగో నా చెవి బాగాలేదు, వాటర్ వేస్తే జలుబు చేస్తుంది.
చెవు బాగాలేదు, ఇవి బాగాలేదు అన్నావు.
ఇగో చచ్చిపోతున్నా నేను ఇంకా.
చల్ల చల్లగా. అరే ఏమంటుందా? అయ్యా బకెటే ఏంద్రా?
మొహం మీద ఖర్చు.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో.
మరి గలీజ్ మాటలు రానీక. ఇప్పుడు ఏం చెప్తున్నా నేను?
ఏం చెప్పినావు నాకు వినపడలే.
చెవులు వస్తుందంట.
ఇట్లా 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 రన్నింగ్లో చెప్పినావు, నీళ్ళు వేయడాకపోతే
సరే పోనీ పోనీలే పోనీలే, తెల్లగా అవుతారంట వాటర్ అట్లా కొడితే.
నువ్వు వేసుకో. ఓ చూపు
చల్ల చల్లగా ఇంత మజా ఉందో ఈరోజు.
నీళ్ళు వాళ్ళకి వస్తాయి.
ఏంది?
బట్టలు పడుతున్నావు.
అరే ఆడొద్దు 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 ఆడ ఇటు ఇటు.
ఏమన్నా
అబ్బా
పోయిర్రు ఇప్పుడు, పోయిర్రి.
ఆడితే ఇంకా ఇటా
హాయ్ హాల్ వద్దు, హాల్ వద్దు,
బయటికి పోయినాం అనుకో, బయటికి పోయినాం అనుకో,
స్మెల్ వస్తుంది మాకు.
ఎందుకు అంత లేట్గా ఎందుకు లేస్తారు మీరు?
నాకు తెలియలేదు అసలు.
మాట్లాడతాడు మాట్లాడతాడు బయట బయట పో, ఎండ ఉంది బా, బయట పో.
పోనీ నీళ్ళు వేస్తావు కదా. ఏం లేదు అన్నీ నీళ్ళు వేస్తున్నావు.
ఎండ ఉంది బయట పో. ఏ
ఆగవా చెప్పని
చల్ల చల్లగా చల్ల చల్లగా. అయ్యో అయ్యో అయ్యో,
చూడండి ఎలా చేస్తాడా.
ఛీ, ఇంత ఇంత గలీజామె నువ్వు పొద్దున్నే.
బుద్ధి అలా లేయడం నేర్చుకోవాలి ఆడపిల్లలు.
ఛీ, అవును.
ఆడపిల్లలు ఆడపిల్లలేనా మీరు? మార్నింగ్ రీల్ చేస్తున్నాం మేము, లేట్గా వంట.
అదే నేను కూడా నీతో ఉన్నాను కదా.
ఓడు ఉండమన్నాడు, ఓడు ఉండమన్నాడు, ఉండమన్నా పొమ్మన్నాగా ఎన్నిసార్లు చెప్పినా?
ఎవరున్నామన్నారు? లైట్ పట్టావా? కాదు, నువ్వు లైట్ పట్టావా? ఏం చేసినావు నువ్వు?
మధుగాడ
ఫోన్ చేసినా కదా ఇంకెళ్ళు. ఇంక మేము దగ్గర ఉన్నాం మేము వెళ్ళు.
నీ వల్ల మీ లవర్ కూడా బద్మాష్ అయిపోయింది. నీ వల్ల పాపం మా గారు పొద్దున వరకు హెల్ప్ చేసి.
మధు ఆల్రెడీ చెప్పాడు కదా మీకు రెండు రోజులు పడుకుంటున్నాని.
ఏది నాకేం తెలుసు.
అవన్నీ పండు పడుకుంది, పండు లేపితే కొడతా.
పండేది
ఏ ఆవు నేను పోసా. బతికిపోయిందిరా రే పండురా.
వీళ్ళ పైన మర్డర్ వేస్తే వీళ్ళు నీ పైన వేద్దామని వస్తుంది సుమిత్రక్క.
నీకెందుకే చీ.
ఇదిగో
మా మీద ఎందుకు వేసిర్రు అంటే అది వండుకొని మేము పిచ్చోళ్ళమా?
ఇప్పుడు నీ మీద బకెట్ నీళ్ళు కొడుతుంది. సారీ బేబీ, ఏం చేయలేం. లే
పారిపోగా జాగ్రత్త పడుతుంది.
బెడ్ మీద అమ్మా. ఏ పడదే లేచిరు అందరు, పదకొండున్నర అవుతుంది. లే స్నానాలు కూడా చేసిరు చూడుగో.
అవును, పండు మీద పోయాలి, వాళ్ళ మీద పోసినప్పుడు అది కరెక్ట్ కాదు. అందరూ
ఏ పండుకి రీల్ అని చెప్పినాం మమ్మీ. మీకు మీకు ఎన్నిసార్లు చెప్పిందే?
మీ ఫైవ్ ఇయర్స్ డెడికేషన్ పెట్టావా నువ్వు?
పడుకో పడుకో పడుకో.
కింద దిగమను.
మీ ఫైర్ గర్ల్స్ డెడికేషన్ పెట్టవా నువ్వు?
ఫైర్ ఫస్ట్
ఏం డెడికేషన్ ఫైర్ గర్ల్స్ మరి ఏమేమో చెప్తారు, పత్తి మాటలు చెప్తారు, అవన్నీ వేస్ట్ అవి.
పత్తి మాటలు.
వేస్ట్.
మళ్ళీ బాత్రూమ్ వేసి వాకలేస్తారు మమ్మల్ని. ఇప్పుడు ఏమని
మరి మీ మీకే అమ్మ సపోర్ట్, మళ్ళీ పొద్దున్నే లేవదు కానీ అమ్మ సపోర్ట్ తీసుకుంటారు మీరు.
బుద్ధిగా లేడని నేర్చుకో, అర్థమైందా? ఏంది ఏంది నస్తున్నావు? పక్కి నీళ్ళు పోసింది అనుకో, స్నానం చేయాల్సిన అవసరమే లేదు.
తేవాలా పండు?
తలుపు ఎంత ఊపుతావు ఊపు అలా ఊపు.
పండు బతికిపోయింది బాయ్, రీల్ కొట్టింది కాబట్టి బతికిపోయింది.
ఇక రేపటి నుంచి భయపడతారు చూడు. ఇక నిద్ర తొమ్మిది అయిందంటేనే భయపడాలి ఇట్లా గజ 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 ఏడ బకెట్ నీళ్ళు వస్తాయా అని.
ఓ అన్న మొత్తం నీళ్ళు నీళ్ళు చేసినావు రూమ్ అంతా.
బాయ్ ట్యాప్ బంద్ చేయమని ట్యాప్ బంద్ చేయు.
సిమున్సినారే దొంగ దెబ్బ తీసినారే.
బాబు వాళ్ళందరూ డెడికేషన్ మిస్ అవుతుందంటే దాంట్లో సగం కారణం నువ్వు కూడా
నువ్వు నా మీద పోసినావు అంటే పెద్ద ప్లానే.
కాదు. సగం మళ్ళీ
రే దెంగుతే ఇప్పుడు నా మీద పోసినావు.
పాపం.
సెల్లు ఏ సెల్లు సెల్లు.
నేను నేను కొట్టేది చెప్తా, అందరు తప్పు చేస్తున్నారని ఇక్కడ రారా, నీకు ఎగుతారు రారా బాబు. అందరు తప్పు చేస్తున్నారంటే అందరు తప్పుకోవచ్చు, నువ్వు ఉంటావు కాబట్టి.
రే దెంగుతా రే, నువ్వు అనుకున్నావు నీ మీద కూడా పోస్తారా రే. పెద్ద ప్లానే.
ఏ రాయి ఎట్లా తెలుస్తావు అసలు పక్క పెట్టి మళ్ళీ ఎందుకు లేట్ ఎందుకు?
నేనే చేస్తానే వాడు దొంగ పువ్వాడు, దొంగ కొరిగాడు వాడు. ఆ రాజం గీజనా చెప్పు పండు. అరే నా మీద అచ్చా అట్లా అరే బతికిపోయినా ఏ పండు
నా కొడక నాకు మెంటల్ చెప్పి నేనేం చేయలే.
నీ అమ్మ రేపు దొరకవా?
రేపు వేరే అపోరా నేను కాపాడు.
అరే ఆడ ప్లే స్టేషన్ ఉంది వద్దురా, ఖరాబ్ అవుతుంది.
మళ్ళీ బయటకు రా సప్పుడు దాకా. ఏడ కొట్టినావా నువ్వు?
My God, ఇప్పుడు ఇవన్నీ అమ్మో.
నువ్వే కడగాలి, దెంగుతా.
నేనైతే ఒక్క పని చేయను, నేను మొమ్మాట చేయను.
నువ్వే కడగాలి మొత్తం మాట్లాడాలి,
నాకు ఎడిటింగ్ ఉంది ఇప్పుడు తెలుసా మీకు? తెలియదు కదా.
దెంగుతా. నువ్వే కడుగుతున్నావు ఇప్పుడు. కింద రూమ్ అంటే ఖరాబ్ కనిపిస్తుంది.